Welcome to MASS T V. స్వచ్ఛత వారోత్సవాల్లో భాగంగా క్లీన్ అండ్ గ్రీన్ కార్యక్రమాన్ని చేపట్టామని ముప్పై ఆరో division Telugu Desam incharge వల్లూరి శ్రీనివాస్, జనసేన party incharge Sunkara Suresh పేర్కొన్నారు. బుధవారం కాకినాడ సాలిపేట బాలికల ఉన్నత పాఠశాలలో స్వచ్ఛత వారోత్సవాల్లో భాగంగా పాఠశాల ఆవరణలో మొక్కలు నాటారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ స్వచ్ఛత వారోత్సవాల్లో భాగంగా మూడో రోజు మొక్కలు నాటే కార్యక్రమం చేపట్టడం జరిగిందన్నారు. మరో మూడు రోజుల పాటు పరిసరాలను పరిశుభ్రంగా ఉండే విధంగా స్వచ్ఛత కార్యక్రమాన్ని చేపడతామన్నారు. ఈ కార్యక్రమంలో జనసేన, తెలుగుదేశం, బీజేపీ పార్టీల నాయకులు సత్యం శెట్టి, రాజేష్, ఆకెళ్ల ప్రసాద్, వీరభద్రరావు, శ్రీనివాస్, మిరియాల హైమావతి, పెమ్మాడి ప్రసన్న, మహేష్, లోహిత్, బమిడిపాటి సిద్ధు తదితరులు పాల్గొన్నారు.
ఇద్దరు వచ్చాను, ఎవరు రాలేదు. ఏ?
స్థానిక ముప్పై ఆరో డివిజన్లో స్వచ్ఛ వారోత్సవాల కార్యక్రమం ఈరోజు చేపట్టడం జరిగింది. ఈరోజు మూడో రోజు స్థానిక ఎమ్మెల్యే వనమాడి కొండబాబు గారు మరియు స్థానిక ఎంపీ ఉదయ్ శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో వాళ్ళ పిలుపు మేరకు ఈ స్వచ్ఛ వారోత్సవాలు స్థానిక ముప్పై ఆరో డివిజన్లో టీడీపీ ఇన్ఛార్జ్ మరియు జనసేన ఇన్ఛార్జ్, నేనే నేను జనసేన ఇన్ఛార్జ్ని, అలాగే బీజేపీ నాయకులు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని గత మూడు రోజులుగా స్థానిక ముప్పై ఆరో డివిజన్లో ఈ స్వచ్ఛ వారోత్సవ కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు సాలిపేటలో ఉన్నటువంటి గర్ల్స్ హై స్కూల్లో మొక్కలు నాటడం మరియు ఇక్కడ క్లీనింగ్ చేయడం వంటి కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం నిర్వహించే స్వచ్ఛ వారోత్సవాల్లో భాగంగా అలాగే ఈ సంవత్సరం వర్షాకాలం మొదలైన మొదలు నుండి ఈ స్వచ్ఛ కార్యక్రమాన్ని, స్వచ్ఛ వారోత్సవాలు, క్లీనింగ్ అండ్ గ్రీనింగ్ అనే కార్యక్రమాన్ని దోమల బారి నుండి పిల్లల్ని కానీ ప్రజలను కానీ తప్పించడం కోసం, అలాగే శానిటేషన్ క్లీన్ చేయడంలో భాగంగా దోమల బారి నుండి బయటపడతాము. అలాగే మొక్కలు నాటడం వల్ల క్లీన్ అండ్ గ్రీన్ పద్ధతిలో ప్రతి ఒక్కరు కూడా హ్యాపీగా ఉండే విధంగా గవర్నమెంట్ ఈ యొక్క చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ఇలాంటి ఒక మంచి మహోన్నతమైనటువంటి కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. అలాగే చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆదేశాల మేరకు ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగిందండి ఈరోజు. అలాగే ఇంకొక రెండు మూడు రోజులు, ఇంకో త్రీ డేస్ ఈ కార్యక్రమం ఇలాగే కొనసాగుతుందని తెలియజేసుకుంటున్నాను.
వాయిస్ ఉత్సవాల భాగంగా ఈరోజు మన ముప్పై ఆరు వార్డుకు సంబంధించి మూడో రోజు అండి. రోజు మొట్టమొదటి రోజు పిఆర్ కాలేజ్ చేసాం, రెండో రోజు అర్బన్ ఎంఆర్ ఆఫీస్లో, మూడో రోజు ఈ బాలికల ఉన్నత పాఠశాల సాలిపేటలో ఈ పారిశుధ్యం మీద మేము ప్రత్యేక దృష్టి గ- గర్ల్స్ హై స్కూల్లో ప్రత్యేక దృష్టి పెట్టి మన కమిషనర్ అలాగే కలెక్టర్ గారి ఆదేశాల మేరకు, మా గౌరవ శాసనసభ్యులు వనమాడి కొండబాబు గారి సూచనల మేరకు ఇక్కడ పారిశుధ్య పనులు పర్యవేక్షించి ఇక్కడ చెత్త చెదారం క్లీన్ చేసి దాదాపు ఒక ఇరవై మొక్కలు నాటడం జరిగిందండి. ఈ కార్యక్రమానికి మా జనసేన కూటమి నాయకులందరూ కూడా, జనసేన, బీజేపీ, టీడీపీ, ఎన్డీఏ కూటమి నాయకులందరూ వచ్చి ఇక్కడ హాజరయ్యారు. సచివాలయ సిబ్బంది, శానిటేషన్ సిబ్బంది అందరూ కూడా ఈ కార్యక్రమానికి తమ సహకారాలు అందించి ఈ కార్యక్రమం దిగ్విజయం చేసిన పట్ల నేను వార్డు ముప్పై ఆరు వార్డు ఇన్ఛార్జిగా చాలా ఆనందం వ్యక్తం చేస్తూ, మరో నాలుగు రోజులు నన్ను ఈ వారం రోజులకి మూడు రోజులు పూర్తయింది. ఈ మిగతా నాలుగు రోజులు కూడా వార్డులో ఎక్కడ పారిశుధ్యం ఎక్కువ ఉందో ఆ పారిశుధ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ వహించి మన అధికార సూచన మేరకు ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తాను తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి వచ్చేసిన అందరూ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటాను.